తన యందు కల్పితమైన ప్రపంచాన్ని అంతటినీ తప్పించి పూర్తిగా చిదేకర స్వరూపంగా తాను ఆ బ్రహ్మస్వరూపమే అనేటువంటి ప్రాతని ప్రతిపాదన చేయాలి. అది స్తోత్రం ఇక్కడ. అంటే ఆయన మాయాశక్తి వల్ల ఈ ప్రపంచమంతా కల్పింపబడింది. ఆ కల్పింపబడిన ప్రపంచంలో ఆయన కూడా ప్రతి చోట అనుగతంగా ఉన్నాడు. అంచేతనే ఘటస్సన్ పటస్సన్ అని సదనగతమైన ప్రతీతి అంటారు. అసద్భావాలంటే లేని వస్తువులన్నిటిలోనూ దాన్ని ఉంది అంటాం. ఉందన్న అది లేదంటూ ఉంటాం, ఉందని ఎలా అంటారు? ఘటో అస్తి అంటే ఘటం ఉంది. ఘటం ఉంటుందా అంటే ఘటం ఉండే వస్తువే అయితే సత్తే అవుతుంది కానీ అసత్తు ఎలా అవుతుంది? వ్యావృత్తాసు అనువర్తమానమివ అంటే విడివిడిగా ఉన్న పదార్థాలు అన్నిటిలోనూ ఉంది అనే మాటకి అర్థం ఏమిటి అంటే ఆయన ఉన్నాడు, ఆయన దానిలో ఉన్నాడు కనుక దీనికి ఉనికి వచ్చింది. ఆయన ప్రకాశం కనుక దీనికి అందరికీ ప్రకాశం వస్తుంది. నతత్ర సూర్యో భాతి నచంద్రతారకం నేమా విద్యుతో భాంతి కుతోయమగ్ని తస్య భాషా సర్వమిదం విభాతి. ఆయన యొక్క కాంతి, ఆయన ప్రకాశం, ఆ ప్రకాశమే దీనికి ప్రకాశం, ఆయన యొక్క ఉనికే దీనికి ఉనికి. సంఘట అంటే సత్తా విశిష్టో ఘట అంటే పరమాత్మయందు ఆ సత్తు అనే వస్తువు బ్రహ్మ వస్తువు, ఆయనే ఈ ఘట రూపంలో కనిపిస్తున్నాడు. ఆయన నిజం, ఈ ఘట రూపం కల్పితం, నామరూపాలు కల్పితాలు, ఆయన మాత్రం నిజం. సత్యము జ్ఞానము సుఖము ఆయన స్వరూపం, నామము రూపము కల్పితములు. నా అంచేత కల్పితమైనటువంటి నామరూపాత్మకమైన జగత్తు. ఆద్యం త్రయం బ్రహ్మరూపం జగద్రూపం తతోద్వయం అనే మాట. ఈ మొదటి మూడు బ్రహ్మస్వరూపాలు, రెండోది నామము రూపము అనేది జగద్రూపం. అవి రెండు కల్పితాలు, అవి నిజం కాదు. కనుక నామరూపాత్మకమైన జగత్తు సచ్చిదానంద స్వరూపమైన పరమాత్మ యందు కల్పింపబడింది. ఈ రెండు కలిసి ఉన్నట్టుగా ఉంటాయి. సత్యానృతే మిథునీకృత్య అని భాష్యకారులు బ్రహ్మసూత్ర భాష్యాల్లో రాస్తారు. నిజము అబద్ధము కలిసి ఉంటాయట. దానిలో పూర్తిగా నిజము లేదు, పూర్తిగా అబద్ధము లేదు. సత్యానృతే మిథునీకృత్య అది అహం మమేతి అనుభవాలన్నీ ఉంటాయి అని రాస్తారు. దానిలో నిజమైన వస్తువు ఆత్మవస్తువు, అబద్ధమైనది ఈ నామరూపాత్మక ప్రపంచం. ఈ రెండు కలిసిపోయి సన్ ఘట సన్ పట సన్ మనుష్య. ఈ సద్ సన్ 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 అనేది అన్నిటికీ కామన్. ఈ సన్ అంటే ఇంగ్లీష్ సన్ కాదు, కొడుకు కొడుకులు అని అర్థం కాదు. సన్ అంటే ఉన్నది అని అర్థం, ఉనికి. ప్రకాశతే అంటే స్ఫురణం. ఈ సత్తా స్ఫురణము రెండు బ్రహ్మ యొక్క ధర్మాలు.
ప్రతి వస్తువు యందు ఇది సంక్రమిస్తుంది. అంచేత బ్రహ్మ యొక్క స్ఫురణము చేతనే వస్తువు యొక్క స్ఫురణం ఉంటుంది, బ్రహ్మ యొక్క సత్త చేతనే వస్తువు యొక్క సత్త ఉంది. అధిష్టాన సత్తా అతిరిక్త సత్తా ఆరోప్యే నాంగీక్రియతే అని శాస్త్ర సిద్ధాంతం. అధిష్టానము యొక్క ఉనికే ఆరోప్యము యొక్క ఉనికి. తాడు పాము దగ్గర మనం గమనిస్తాం, పాము ఉంది అంటే అక్కడ తాడు ఉంది అని అర్థం. ఆ తాడు తీసేసి పాము అక్కడ చూపించంటే ఉండదు. అది కదులుతోంది అంటే తాడు కదులుతోంది అని అర్థం. అది కనిపిస్తోంది అంటే తాడు కనిపిస్తోంది అని అర్థం. కానీ మన దృష్టిలో అది పాము అనుకుంటాం. అక్కడ పాము లేదు, దానికి కదలిక లేదు, దానికి ఉనికి లేదు, ఏమీ లేదు. అన్నీ ఉన్నవన్నీ ఉనికిలన్నీ దానివే, అధిష్టానంవే. కానీ దాని యొక్క ధర్మాలన్నీ దీని మీద ఆరోపిస్తాం. అక్కడ తాడు ఉంటే పాము ఉంది అంటాం, తాడు కదిలితే పాము కదిలింది అంటాం, తాడు కనిపిస్తే పాము కనిపించింది అంటాం. అన్నీ అబద్ధమే. అలాగే బ్రహ్మ యొక్క సత్త చేతనే ప్రపంచము యొక్క సత్తా, బ్రహ్మ యొక్క స్ఫురణము చేతనే ప్రపంచము యొక్క స్ఫురణము. తస్య భాష సర్వమిదం విభాతి, ఆయన యొక్క కాంతి చేతనే ఇదంతా కనిపిస్తుంది అనేటువంటిది ఉపనిషత్ సార సిద్ధాంతం అంతా చెబుతూ శాస్త్రైక దేశ సమధిగమ్యం కనుక సమస్త ప్రపంచము కంటే వేరుగా పరమాత్మను చూపించడమే, అది కూడా తన రూపంలో చూపించడమే ఈ స్తోత్రానికి పరమార్థం. కనుక జీవబ్రహ్మైక్యమే ప్రధాన లక్ష్యంగా పెట్టుకోవాలి. అస్థి ప్రకాశతే ఇది వ్యవహార ప్రవర్తతే తచ్చ అస్తిత్వం ప్రకాశత్వం కస్మిన్ అర్థే ప్రతిష్ఠితం. ఇది ప్రశ్నలు వరుస. ఇప్పుడు శాస్త్రం చెబుతున్నాం కదా మనం, చెప్పేదానికి ఎవరి కోసం చెబుతున్నారు అంటే శిష్యుడు ప్రశ్న అలా ప్రతిపాదిస్తున్నాడు. శిష్యుడి యొక్క ప్రశ్న ఏమిటి, ఏ ప్రశ్నకి ఏ సమాధానం తర్వాత శ్లోకాల్లో వస్తుంది అనేది సురేశ్వరాచార్యుల వారి యొక్క కాంట్రిబ్యూషన్. అంచేత మానసోల్లాసం చూడాలంటాం మనం. స్తోత్రార్థం చెప్పేస్తాం, ఎవరైనా చెప్పచ్చు. కానీ ఇదానీం శాస్త్ర కార్యాంతరే స్థితత్వం అస్య లక్షణం సంప్రదర్శయన్ తత్ర అధికారిణి ఉపస్థాపయతి అస్థి ప్రకాశతే ఇది. అంటే యాదృచ్ఛికంగా అనేక జన్మలు ఎత్తినటువంటి మహాపురుషుడు అనేక జన్మల్లో చాలా చాలా మంచి మంచి పనులు చేసిన తర్వాత దానివల్ల వాడికి వివేకం వైరాగ్యం కలుగుతుంది. అలాంటి వాడు ఇహ జన్మని జన్మాంతరేవా సంచిత బహుపుణ్యరాశి నితాంత నిర్మలీకృత స్వాంత అంటారు. వాడి మనస్సు చాలా పవిత్రంగా నిర్మలంగా తయారవుతుంది. అలాంటి వైరాగ్యము వివేకము కలిగిన వాడు, శమదమాది సాధన సంపన్నుడు, వాడందరూ వచ్చి వాడు అడుగుతున్నట్ట. అడిగే శిష్యుడు అలాంటి వాడు. నిన్న మనం అనుకున్నాం సురేశ్వరాచార్యుల వారికే శంకరులు అంత ఉపదేశం ఎందుకు చేశారు, తగిన వాళ్ళందరికీ చేయొచ్చు కదా. అంతే అంటే పరిణత ప్రజ్ఞుడు, పరిణతమతి పరిపక్వమతి అయినటువంటి ఆయన శమదమాది సంపన్నుడు, సాధన చతుష్టయ సంపన్నుడు అయినటువంటి ఒక యోగ్యుడైన అధికారి ఇక్కడ ప్రశ్న చేసేటువంటి వాడిగా ఉన్నాడు. వారికి సమాధానం చెప్తే తేలిక. అంతేగాని దారిపోయేవాడికి అందరికీ మనం సమాధానాలు చెబితే ఈ సమాధానాలు వాడికి అందవు, వాడి మనసుకు ఎక్కవు.
అంచేత సాధన చతుష్టయ సంపన్న అధికారి. వేదాంత శాస్త్రానికి ఎవరు అధికారి అని అంటే సాధన చతుష్టయ సంపన్న. సాధన చతుష్టయం అంటే ఏంటి అంటే నిత్యానిత్య వస్తు వివేకము, ఇహాముత్రార్థ ఫలభోగ విరాగము, శమదమాది సంపద, ముముక్షుత్వం. ఈ నాలుగు అధికారాలు ఉండాలి. అవన్నీ ఉన్న మనిషి ఒకడు అధిక ప్రశ్నగా చేస్తున్నాడు అన్నాడు. వాడికి ప్రశ్న అంటే ఎప్పుడు వస్తుంది అంటే కొంత తెలిసి కొంత తెలియకపోతే. సామాన్యత జ్ఞానం ఉండాలి, విశేషత అజ్ఞానం ఉండాలి. అప్పుడు ప్రశ్న చేయడం. ఏమీ తెలియని వాడు ఏం ప్రశ్నిస్తాడు? పూర్తిగా తెలియని వాడికి ప్రశ్న ఉండదు. ప్రశ్న సందేహము అనే మాటకి అర్థం సామాన్య జ్ఞానం ఉండాలి, అది స్పష్టంగా తెలియకపోవాలి. అప్పుడు అదా ఇదా అండి అని అడుగుతాడు. అంచేత వీడికి సామాన్య జ్ఞానం ఉంది. ఏమని? సర్వపదార్థములైన దృశ్యములయందు కూడా వ్యవహార కాలంలో అది ఉన్నట్టు ప్రకాశిస్తున్నట్టు మాకు అనుభవం ఉంది. ఈ ఉనికి ప్రకాశము దేనిది, ఎవరిది అని అడుగుతున్నాడు. ఇప్పుడు చూడండి శ్లోకం, అస్థి ప్రకాశతే ఇది వ్యవహార ప్రవర్తతే. లోకంలో సామాన్య జ్ఞానం. తచ్చ అస్తిత్వం ప్రకాశత్వం కస్మిన్నర్థే ప్రతిష్ఠితం అని అడుగుతున్నాడు. ఈ అస్తిత్వము అంటే ఉనికి, ప్రకాశత్వం అంటే ప్రకాశ ప్రకాశించుట, స్ఫురణం. వీటినే వేరే పదాల్లో సత్తా స్ఫురణము అంటారు. ఈ సత్తా స్ఫురణములు ప్రతి వస్తువు యందు మాకు కనిపిస్తున్నాయి. అవి వాటి యొక్క నిజస్వరూపమా లేక బ్రహ్మ ఎందున్నాయా? ఆ బ్రహ్మని తెలియదు వీడికి. కస్మిన్ అర్థే ప్రతిష్ఠితం, ఏ వస్తువు యందు నిజమైన ఉనికి ఉంది, ఏ వస్తువు యందు నిజమైన ప్రకాశం ఉంది, అది స్పష్టంగా దానికి తర్వాత శ్లోకంలో రాస కిం తేషు తేషు వా అర్థేషు కిం వా సర్వాత్మని ఈశ్వరే. వాటి ఆయా పదార్థముల యందుందా ఈ సత్తా స్ఫురణము అనేవి, లేదా వాటికన్నిటికీ ఆధారభూతమైన సర్వాత్మకుడైన పరమాత్మ యందుందా, లేదా ఈశ్వరత్వంచ జీవత్వం సర్వాత్మత్వంచ కీదృశం. ఈశ్వరత్వం అంటే ఏమిటి? ఎవరిని ఈశ్వరుడు అనాలి, లేదా ఎవరిని జీవుడు అనాలి, ఎవరు సర్వాత్మకుడుగా ఉన్నాడు, సర్వాత్మత్వం అంటే ఎటువంటిది?